ప్రతిరూపంగా తయారవడం చాలా శోచనీయం. ఇటువంటి కేసులు చూసినప్పుడల్లా నాకు ఒకటి అనిపిస్తుంటుంది, ఎందుకు మనం మన సమాజం ఇలా తయారవుతుంది, ఎందుకు ఇలాంటి దుష్ఫలితాలన్నీ కేసుల రూపంలో విచారణ చేయవలసిన దుర్గతి మాకు పడుతోందని చూసినట్లయితే నాకు ఒకటి అనిపిస్తుంది. తండ్రి ఆనతి మీద వనవాసానికి వెళ్ళినటువంటి రాముడి చరిత్ర చదువుకున్నటువంటి సమాజం తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి వృద్ధాప్యంలో విడిచిపెట్టేసేటువంటి దుర్గతి ఎందుకు పట్టింది? తల్లిదండ్రులు వృద్ధులైతే వాళ్ళని కావడి కొండల్లో కావడి కుండల్లా మోసుకు వెళ్ళి వారి జీవిత పర్యంతం సేవ చేసిన శ్రవణ కుమారుడి చరిత్ర చదివినటువంటి మన జాతి మనం ఎందుకు తల్లిదండ్రులను విడిచిపెట్టేస్తున్నాం? రాముడికి సీత, సీతకి రాముడు అనేటువంటి ఒక అవినాభావమైనటువంటి దాంపత్య ధర్మాన్ని నిర్వహించినటువంటి దంపతులు ఏ కారణం లేకుండానే బాగా చదువుకున్నవాళ్ళు, హై హై సొసైటీలో ఉంటూ వచ్చిన వాళ్ళు కూడా చిన్న చిన్న కారణాల్లో విడిచిపోతుంటారు. ఫ్యామిలీ కోర్ట్ అని మీరు వినే ఉంటారు. ఇలా విడిపోతున్న కారణం ఏది అని చూసుకున్నట్లయితే, మనం చిన్నప్పటి నుంచి మన వారసులకి మనదైన తెలుగు భాషలోని ముఖ్యంగా నీతులు, సామాజిక రీతులు నేర్పేటువంటి చదువుల్ని మనం కొంచెమైనా ఇంట్లో నేర్పకపోవడమే కారణం అనిపిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం కాబట్టి కొంతైనా మనం మన తల్లిదండ్రులను చూస్తున్నాం. మన పిల్లలకి అది నేర్పించే స్థితిలో మనం లేము. ఒకటో తరగతి నుంచే ఇంగ్లీష్ ఇంగ్లీష్ భాషని కానీ వేరే భాషని నేను ఎప్పుడూ కూడా తక్కువ చేసి మాట్లాడట్లేదు. కానీ మనదైన అరుదైన మన తెలుగు భాషలో నేర్పితే చిన్నపిల్లల సైకాలజీ ప్రకారం వారికి తలకెక్కుతుంది. కానీ పరాయి భాషల మీద ఉండే మోజుతో మనం వాటికి దూరం చేయడం వల్ల ఆ భాషలో మన భాషలో వచ్చేటువంటి నీతిని, మంచి మడ మర్యాదల్ని, పెద్దల్ని గౌరవించే సాంప్రదాయాన్ని చెప్పేటువంటి భాషలో ఉండే పద్యాలు, సాహిత్యం, పాటలు వాటిని అన్నింటినీ మనం విస్మరిస్తున్నాం. దాని దుష్ప్రభావం మనం వృద్ధాశ్రమంలో గడుపుతూ మనం ఉంటున్నాం. ఇది మన భాషని మర్చిపోతే వచ్చేటువంటి దుష్ప్రభావం. అంచేత నాదొక్కటే విన్నపం ఏంటంటే, ఇటువంటి మహానుభావులకి మనం శతాబ్దోత్సవాలు లేదా మహోత్సవాలు జరుపుతూనే తెలుగు భాషను ముందుకు తీసుకెళ్ళడానికి మనం ఏం చెయ్యాలి అనేటువంటిది కూడా మనం ఆలోచించుకోవాలి. కనీసం ఒక పదో ఏడు వచ్చే వరకైనా పిల్లలకి అమ్మమ్మలు, తాతయ్యలు లేదా తల్లిదండ్రులు, మేనమామలు ఇటువంటి వారందరూ కూడా కూర్చోబెట్టి తెలుగులో వచ్చేటువంటి హాయిగా నేర్చుకోవచ్చు. మనం ఎప్పుడు చదివి కష్టపడుతూ నేర్చుకోలేదు, ఆడుతూ పాడుతూ నేర్చుకున్నాం. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగిన, ఇవన్నీ మనం ప్రయత్నపూర్వకంగా నేర్చుకోలేదు. సరదాగా పాటలు పద్యాల రూపంలో రాత్రి పడుకునేటప్పుడు జోగొట్టి నేర్పారు మనకి మనవాళ్ళు. అలా దయచేసి నేర్పండి. మన సమాజానికి పనికొచ్చే పెద్దల్ని గౌరవించే, సమాజాన్ని గౌరవించే, సంస్కృతిని గౌరవించే ముందు తరాన్ని తీసుకెళ్ళాలి. అప్పుడే ఇలాంటి కార్యక్రమాలకి ఒక రకమైనటువంటి నిండుతనం, సాఫల్యత ఉంటుందని నేను అంటున్నాను. ఇది నేను ఎవరిని ఒక్కరిని ఉద్దేశించి అనట్లేదు. మనం చేయవలసినటువంటి పనిని సూచ్యప్రాయంగా చెప్పడమే మన కర్తవ్యం, నా కర్తవ్యంగా అనుకున్నాను. ఒకటే చెప్పి ముగిస్తాను. మహాకవి శ్రీశ్రీ అంటాడు, ఏ దేశం ఏ కాలంలో సాధించినదే శిల్పం, ఏ శాస్త్రం, ఏ సాహిత్యం, ఏ గాంధర్వం, ఏ వెలుగులకి ప్రస్థానం అని చెప్పి ఆయన అడుగుతాడు దేశ చరిత్రలో. అంటే ఏ జాతి అయినా ఒక నిర్దిష్టమైనటువంటి కాలంలో ఏం సాధించింది అని కొలమానం వేసుకునేటప్పుడు ఏ శిల్పం, ఏ శాస్త్రం అంటే సైంటిఫిక్ టెక్నాలజీయో లేకపోతే ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే ఆర్థికంగా గొప్పగా అయిపోతేనే ఆ జాతి గొప్పదని అనుకోలేము. వాటితో పాటు మరో రెండింటిని కూడా ఆయన కలిపాడు. ఏ గాంధర్వం, ఏ సాహిత్యం అంటే ఏ సాహితీ విలువల్ని కాపాడింది. సాహిత్యంలో నీతులు ఉన్నాయి. ఆ సాహిత్యాన్ని కూడా ఔన్నత్యానికి తీసుకువెళ్ళేటట్టుగా మనం చదువుకుని మనం ఆచరిస్తున్నామా లేదా. ఏ గాంధర్వం, గాంధర్వం అంటే సంగీతం అవ్వచ్చు, సాహిత్యం అవ్వచ్చు, కళలు ఉన్నాయి. మన కూచిపూడిలో ఉంటే నృత్య కళలు ఉన్నాయి. వాటి ద్వారా మనకి సమాజానికి ఇచ్చేటువంటి మంచి నడతని కూడా ఆ జాతి అవలంబించినప్పుడే అది వెలుగులకు ప్రస్థానం చేసినప్పుడు. లేదు అంటే ఆ జాతి ఎంత ఔన్నత్యం సాధించినా వాసన లేని ప్రసూనం అంటే వాసన లేని గడ్డి పువ్వులా మిగిలిపోతుంది తప్ప అది పరిపూర్ణమైనటువంటి సమాజం కానేరదు అనే అర్థంతో మహాకవి శ్రీశ్రీ అన్నాడు. అది మనందరికీ వర్తిస్తుంది. అంచేత మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఒక ఫార్మర్ జడ్జిగా కానీ, సమాజంలో మీతో పాటు ఉండే మనిషిగా కానీ, మన భాషని కొంతవరకైనా మన తర్వాత తరాల వాళ్ళకి వచ్చేటట్టుగా నేర్పడం మన విధి. లేకపోతే దాని దుష్ప్రభావాన్ని మనం అందరం కూడా అంగీకరించక అనుభవించక తప్పదు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ కార్య